ఫస్ట్ టైం మీరు కేసీఆర్ గారిని మొన్న ప్రెస్ మీట్లో పొగిడారు. కేసీఆర్ గారి సర్వే బాగుంది ఈ ప్రభుత్వం సర్వే కంటే అన్నారు.
ఇప్పుడు చూసింది నిజం ఉంటే నిజం మాట్లాడాలి. నువ్వు నా ఎంటైర్ ప్రాసెస్ చూడు. కేసీఆర్ తో రాజకీయపరమైనటువంటి విభేదాలకు నేను దిగిన, ఆయన నిర్ణయాలను వ్యతిరేకించిన, ఆయన పనితనాన్ని వ్యతిరేకించిన, కానీ కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వే మంచిగా లేదని ఏ రోజన్నా చెప్పిందేమో చూడు.
అవును.
చేసిందాన్ని చేసిండని చెప్పినాం, చేయందాన్ని చేయలేదని చెప్పినాం. teenmar mallanna సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు ఎందుకు బయట పెట్టలేదని అడిగింది తప్ప ఈ సర్వే తప్పని ఎప్పుడు చెప్పలే. ఇవాళ దీంతో పోల్చుకుంటే అది 1000 వాళ్ళు నయం. ఒకటే రోజులో 2,77,000 మంది ఎమ్యునరేటర్లను పెట్టి ఒక మధ్యాహ్నం వరకల్లా సర్వే కంప్లీట్ చేసింది కదా కేసీఆర్. నువ్వు 50 రోజులు టైం పెట్టి ఎమ్యునరేటర్ ఇంటికి పోడు, ఏమైనా అయ్యకు పట్టది, ముఖ్యమంత్రిగా నీకే పట్టింపు లేదు, మొదటి రోజు సర్వేలో పాల్గొని మంత్రులంతా పాల్గొని దీన్ని విజయవంతం చేయరని విస్తృతంగా పిలుపునిచ్చి కార్యకర్తలను పురమాయించి చేయించాల్సిండే. అది చేయడం ఇష్టం లేక ఒక ఫేక్ సర్వేని ముంగటేసుకొని అది ఫేక్ అని నిరూపితమైన తర్వాత కూడా దాన్ని నిజమని చెప్పడానికి అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చెప్పుకుంటూ పోతే ఏమవుతుంది?
పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి కావాలని మీరు ఫస్ట్ నుంచి ఫైట్ చేసింది మీరే. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే teenmar mallanna వల్ల, ఎవరో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మరి రేవంత్ రెడ్డి గారు ఇలా చేయడం అసలు ఏంది అసలు?
అంటే రేవంత్ రెడ్డి గారు నేను అంత ఈజీగా ఏం నమ్మను. నేను
ఫస్ట్ నుంచి మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటే పార్టీ నష్టపోద్దని చెప్పి చెప్పింది మీరే.
విషయం ఏంటంటే, నేను అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నటువంటి సందర్భంలో కేసీఆర్ అనేటువంటి అరాచక పాలన దించడానికి నేను నా ప్రయత్నాలు చేసిన. దాంట్లో భాగంగా రాహుల్ గాంధీ గారి క్యాస్ట్ సెన్సస్ అన్నారు చూడు, అందుకోసం కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకున్నారు. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేస్తాను కాదు. రేవంత్ రెడ్డి గారితో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ ఏందో తెలియదా జనానికి? మహబూబ్ నగర్ సొంత పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల్లో 7కి 7 గెలుస్తుంది, పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి 4 నియోజకవర్గాల్లో ఓడిపోతుంది.
4 ఓడిపోయింది.
మల్కాజ్గిరి సిట్టింగ్ 7 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఓడిపోతుంది. ఈయన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి చేవెళ్ల కాడ కాంగ్రెస్ ఓడిపోతుంది. ఈయన ప్రచారం చేసిన కాడ నిన్న మొన్న ఎమ్మెల్సీ ఓడిపోతుంది. తయారైన కుప్ప మీద వచ్చి కూర్చున్నాడు తప్ప రేవంత్ రెడ్డి గారు ఇసుమంత పని ఇగో కాంగ్రెస్ పార్టీకి తలపెట్టింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అనేటువంటి చెద్దరు కప్పుకొని వ్యవహారం నడిపిస్తుంది అంతే.
teenmar mallanna పార్టీ పెట్టే ఆలోచన ఉందా? పెడితే ఎప్పుడు పెడతారు?
సో బాయ్ సాబ్, నిజంగా బీసీలు పార్టీ పెట్టుకోవాల్సిందే అని ఈ పార్టీలు కనుక డిసైడ్ చేస్తే, ఏవి ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ బీసీలకు న్యాయం చేయలేక మేము చేయలేము, మీరు పార్టీ పెట్టుకోవాల్సిందే అనేటువంటి సంకేతాలు వీళ్ళు పంపించినప్పుడు ఆలోచన చేస్తాం.
అంటే చాలా మంది బీఆర్ఎస్లకు మీరు వెళ్ళబోతున్నారని, టీడీపీ అధ్యక్షుడిగా, జనసేన అధ్యక్షుడిగా అని చెప్పి చాలా అంటారు.
వాళ్ళు అనుకుంటే నేనేం చేస్తా వెంకట్, వాళ్ళు అనుకుంటే నేనేం చేయగలుగుతా?
వాళ్ళు ఇష్టం ఉన్నది అనుకున్నారు.
మీతో ఎవరైనా టచ్లోకి వచ్చారన్న?
నాతో టచ్లో ఉండేటోళ్ళు ఉన్నారు, నాతో టచ్లో ఉండేటోళ్ళు ఉన్నారు. కానీ నా ముందున్న లక్ష్యం బీసీలని చైతన్యవంతం చేయడం, బీసీలను మరింత గ్రామ స్థాయికి ఉద్యమాన్ని తీసుకుపోవడం నా ముందున్న లక్ష్యం క్లియర్గా చెప్పింది. ఇప్పుడు నేను ఏదో పార్టీలో చేరి ఏదో కార్యక్రమం చేసే పనులు కాదు, నాకున్న ఎజెండా నాకుంది.
అంటే ఏఐసి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు రాగానే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది అని అంటారు.
ఆమెది కాదు కథ. ఈ రేవంత్ రెడ్డి గారు పదే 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 వాళ్ళకి చెప్పించే ప్రయత్నం చేసినాడు. సో రేవంత్ రెడ్డి గారికి నేను ఉండడం వల్ల బీసీ ఉద్యమం డెవలప్ అవుతుందేమో ప్రమాదం గుర్తించి చేసింది తప్ప ఇంకొకటి ఏం లేదు. అయితే విషయం ఏంటంటే రేపు నన్ను సస్పెండ్ చేసిన కాగితమే మీ రాజకీయ సమాధులు కడుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. కానీ ఒకటైతే నిజం, నువ్వు ఒక్కరోజు మోసం చేయగలుగుతావు బీసీలను, 2 రోజులు ఎల్లకాలం చేయలేవు. ఎల్లకాలం బీసీలను మోసం చేయలేవు. నువ్వు ఎల్లకాలం చేస్తా అనేటువంటి భ్రమలో మీరున్నారు. మేము 2 సార్లు అయిపోయింది, మేలుకునేటువంటి టైంలో ఉన్నాం మేము.
జానారెడ్డి గారు మీరు మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్ పై కామెంట్ చేశాడు, తీన్మార్ మల్లన్న మీరు చిల్లర మాటలు మాట్లాడితే కుదరదని చెప్పి అన్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
అయితే ఒక విషయం జానారెడ్డి గారు, నేను చెప్తా ఉన్నా, పార్టీ నువ్వు సిఎల్పి నాయకుడిగా ఉన్నప్పుడు 2016లో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరుగుతూ ఉంటే సిఎల్పి ఆఫీస్కు 5 రూపాయల భోజనం, కేసీఆర్ సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో 5 రూపాయల భోజనం తెప్పించుకొని ఎంత అద్భుతంగా ఉందా ఆ భోజనం అని చెప్పినావు. నువ్వు కేసీఆర్కు సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని కుప్పగూల్చినటువంటి మీరు మాట్లాడతారా? నీ లోపాయకార ఒప్పందాలతోట మాట్లాడేది? అందుకోసమే జానారెడ్డి గారు ఇక మీ పని అయిపోయింది, మీ భాగవతం అంతా బీసీ ప్రజానికానికి అర్థమైంది. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఎన్ని కథలు పడ్డా ఆయనటే ఓ నువ్వు క్షమిస్తాడట. నువ్వేం సాయిబాబు, నువ్వు నాకు క్షమిస్తందుకు? నువ్వు బీసీల ద్రోహివి, నువ్వు బీసీల ద్రోహివి, బీసీల రక్తం దాగినవి నువ్వు, నీకు క్షమాపణలు ఎవరికి కావన్నా?
ఇది జానారెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఫోర్స్ వల్లే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగిందా?
ఏ వెంకరెడ్డిది ఏం పాడైందా? ఉట్టదే అది,
మీరు మొన్న కామెంట్ చేశారు కదా అసెంబ్లీలో.
ఉత్తదే వెంకర్రెడ్డిది. వెంకర్రెడ్డి గారు ఎందుకు పనికిరాడు? ఇది నల్గొండ ప్రజానికానికి అందరికి ఎరక, వట్టిదే. అందుకే ఆయనకు సినిమాటోగ్రఫీ మందం ఆయన పనికొస్తాడు అంతేగా, మిగతా పెద్ద పెద్ద మాటల కాడ ఏం పనికిరాడు. డైలాగ్
నల్లగొండ జిల్లాలో 12 సీట్లు 12 సీట్లు నేనే గెలిపించాంటాడు కదా.
లోటపీస్ గెలిపిస్తాడు. రేపు ఆయన గెలవమని రా చూద్దాం. నల్గొండ కాడ ఓడగొడితేనే భువనగిరి వాళ్ళ దగ్గరికి తీసి అయ్యా అప్ప అని కాలు మొక్కితే గెలిపించారు. ఆయన నల్గొండ కానీ దిక్కులేదు, ఈయన 12 సీట్లు గెలిపించిన అడిగిన
వచ్చే ఎన్నికల్లో బీసీలకి ఎక్కువ సీట్లు ఇస్తానని చెప్పి కేసీఆర్ అంటే మీరు సపోర్ట్ చేస్తారా?
లేదు.
ఎందుకని?
మేమెందుకు నమ్ముతాం? చార్మినార్, హైదరాబాద్, డబీర్పుర కాడ ఇస్తామంటే మేము నమ్ముతామా?
బీసీలకు ఎక్కువ సీట్లు మీరు ఇచ్చేదేంది? బీసీలు తీసుకోగా మిగిలింది మీరు తీసుకోరు, బీసీలు తీసుకోగా మిగిలితే ఏమన్నా మీరు తీసుకోరు, అప్పుడు ఆలోచిస్తాం.
కృష్ణా జలాల నీరు మీద ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అయినా నోరు మొదపట్టలేదని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. నిజంగా తెలంగాణకు అన్యాయం జరగట్లేదా కృష్ణా జలాల విషయాలు?
100% జరుగుతుంది.
మరి
ఇవాళ కొత్తనా? ఇవాళ కొత్త కాదు.
రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లే?
నీకు దశాబ్దాల నుంచి ఈ నీటి దోపిడీ జరుగుతూనే ఉంది. ఇక్కడ పరిపాలనలో ఉన్నటువంటి రెడ్లు వెలమలు వాళ్ళ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప ఈ ప్రాంత ప్రయోజనాలు ఎన్నడూ చూడలే. నీళ్ళు ఉంటేంది పోతేంది, ఫ్యూచర్ సిటీ పెట్టుకోవాలి, దాని చుట్టూ వ్యవహారం నడుపుకోవాలి అనేటువంటి తీరుగా ఉన్నది వాళ్ళ కథ.
గురుదక్షిణ కిందే నీళ్ళని ఇస్తున్నా అనుకోవచ్చా?
ఏం గురుదక్షిణ కింద ఈ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తాతదా ఏమన్నా కృష్ణానది కాదు కదా.
మరి ఎందుకు మాట్లాడట్లే?
మాట్లాడుతున్నట్టుండి అర్నో ఇన్నో ఏం మాట్లాడినా కూడా పొడి పొడే. అంటే ఇప్పుడు ఈడ కొట్టిన డైలాగులు ఆడ కొడితే కుదరదు కదా, కేవలం డైలాగులే ఉంటాయి, డైలాగులు పెద్దగా ఉంటాయి, ఏముండయి. ఎన్నిసార్లు చెప్పిండు కేసీఆర్ లోపటేస్తా, చెంచల్ కూడా రూమ్ కట్టిస్తున్నా, ఇవన్నీ ఉత్తయే డైలాగులు, ఉత్తదే అది. ఆయన ఏమీ చేయలేడు, ఎందుకంటే ఆయన చుట్టూ 20 పొక్కలు ఉన్నాయి, రంధ్రాలు, ఎలా జారి పడతాడో ఆయనకే తెలియదు. కాబట్టి నేనేమంటున్నా అంటే వీళ్ళు చిత్తశుద్ధి లేని కార్మికులు. వీళ్ళ వల్ల వీళ్ళ పరిపాలన చేత కాదు, వీళ్ళ పరిపాలనలో బీసీల కొరిగేది ఏమీ లేదు, దశాబ్దాలుగా ఇదే తేలింది, ఇక చాలు.
ఎమ్మెల్సీగా బీ ఫామ్ ఇచ్చి మేమే మళ్ళా నన్ను పోటీ చేయించాం కదా, రాజీనామా ఎప్పుడు చేస్తారని చెప్పి చాలా మంది అంటున్నారు. మీరు రాజీనామా చేస్తారా?
తీన్మార్ మల్లన్న రాజీనామా, ఎందుకంటే మేము గెలిపించినామని చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో teenmar mallanna రాజీనామా చేస్తారు కదా, బీసీల ఓట్లతో గెలిచిన వాళ్ళు ఎప్పుడు రాజీనామా చేస్తారో రెడీగా ఉండండి, ఆ రోజు చేసుకున్నాం అన్ని. బీసీల ఓట్లతో గెలిచి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు రాజీనామా చేస్తారో చెప్పండి. ఇక మాకు బీసీల ఓట్లొద్దు అని చెప్పండి. ఆ మాట నేను చెప్తా ఉన్నా, నాకు రెడ్ల ఓట్లు వద్దని మీరు చెప్పండి. మీ దమ్ముంటే రక్తం కక్కుకొని సస్తారు ఈ మాట చెప్తే మీరు.